మురిసే వాకిళ్ళు, మై మరిచే ముగ్గుళ్ళు, చలిదుప్పటి కప్పిన పల్లెను చేరగ పండగ సందళ్ళు, మెరిసే ముంగిళ్ళు, తెగ విరిసే పువ్వుళ్ళు, ప్రతి గడపలకు తోరణమై పూసి చూసే తిరణాళ్ళు. ఓహ ఒళ్ళు విరుచుకొని ఉత్తరాన ఓ కొత్త కాంతి రేగే, ఇహ కళ్ళు తుడుచుకొని మంచు మబ్బులే తప్పుకుంటూ సాగే, ఈ పుడమంతా ఓ పులకింత ఇక వేడుకలే జరిగే. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఈ సంక్రాంతి సంబరమయ్యే గొబ్బియాలో. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఆ గోవుల చల్లని దీవెన కనుమ ఉత్సవాలో. మురిసే వాకిళ్ళు, మై మరిచే ముగ్గుళ్ళు, చలి దుప్పటి కప్పిన పల్లెను చేరగ పండగ సందళ్ళు. ఓ మెరిసే ముంగిళ్ళు, తెగ విరిసే పువ్వుళ్ళు, ప్రతి గడపలకు తోరణమై పూసి చూసే తిరణాళ్ళు. చలి చీకటి పారదోలె వెచ్చంగా భోగిమంట, సంక్రాంతి లక్ష్మి కొలువు దీరేను నట్టింట. అందంగా ముస్తాబైన గంగిరెద్దుల జంట, హరిదాసు కీర్తనలాగా వినబడునంట. శ్రమకు ఓర్చిన పశువులకిచ్చే రైతు గౌరవాలు, సంతోషంలో మరిచిపోవునట చేదు అనుభవాలు. కళకళలాడే ఈ తెలుగు పల్లెల్లో ఇవే ఆనవాలు. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఆ బొమ్మల కొలువు బాలల వంతు గొబ్బియాలో. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఏడాదికి 3 రోజుల తంతు ఎన్నియాలో.
కొత్త అల్లుళ్ళ రాకతో మొత్తంగా పల్లె మాట మర్యాదల్లో రానివ్వదు ఏ లోటే. కోడి పందాలల్లో ఆనందాలే విలసిల్లే, మేళ తాళాలల్లో ఆ విజయగాథ చాటే. తెలుగునాట ఇంటింట గుమ్మాల నిండా సిరుల పంట, ప్రాంతమేదైనా అన్నదమ్ములా కలిపే పండుగంట. వలసెల్లినోళ్ళు వెనుదిరిగి అమ్మ నాన్నలను చేరునంట. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఈ సంక్రాంతి సంబరమయ్యే గొబ్బియాలో. గొబ్బియాలో లమ్మ గొబ్బియాలో, ఆ గోవుల చల్లని దీవెన కనుమ ఉత్సవాలో.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది తంబురాలతో.
చిడతపాడిందంట డోలు సన్నాయంట, పెద్ద పండగొచ్చెనో అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది.
తీర్పు చెప్పడానికి ఊరు ఉంది చింత దేనికి? మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలోన ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను మాడిపోద పాపం.
మేడ మీద నుండి గాలిపటము నింగిదాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై.
చిన్న పెద్ద
గోల గోల చేయడం
ఎంత బాగుందంట. రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట, అంతటా సంబరాలే. విందు భోజనాలు చేసి రావడానికి, నచ్చినట్టు ఊరిలోన తిరగడానికి, అంతమందినొక్కసారి కలవడానికి చాలా వంట 3 రోజులు. మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా,
మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
అధ్యక్షురాలు సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే
యాక్చువల్లీ అన్ని ముగ్గులు చాలా బాగున్నాయి. మేము ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నాము అంటే అది నచ్చిందని, బట్ అన్ని బాగున్నాయి. ఫస్ట్ ప్రైజ్ 15 నంబరు వెంగమాంబ గారు.
వెంగమాంబ గారు ఎక్కడున్నా?
తన్మయ్.
పోటీలో పాల్గొన్న వార్డులో ఉన్న ఇంతమంది అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఇంకా సోదరులు ఇంకా పెద్ద ఎత్తున ముగ్గులు వేయాలని కూడా ఈ సందర్భంగా నేను వారందరూ ప్రార్థిస్తాము. ఇక్కడ ప్రైజులు first prize, second prize, third prize, consolation prize, ఇంకా ప్రత్యేక బహుమతులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరు పెద్ద ఎవరు చిన్న కాదు, అందరూ సమానంగా భావించవలసింది కోరుతా ఉన్నా. ఇంకా కాని వాళ్ళ విధంగా రెండో బహుమతి పొందే విధంగా కూడా ఇప్పుడు వేసిన వాళ్ళకంటే ఇంకా గొప్పగా మరి ముగ్గులేసి దాంట్లో మంచి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వరకు మరి పొందవలసిందిగా కూడా కోరుతాను. ఇంత చిన్న చూపు పెంచడానికి మరి మీ పట్టుదలను నిరూపించుకోవడానికి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను. నా తరఫున వారికి మరి వారికి హృదయపూర్వక కృతజ్ఞత కూడా తెలియజేస్తా ఉన్నా, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇట్లాంటి ముగ్గుల పోటీలు ఇంకెన్నెన్నో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా వారికి ఈ సందర్భంగా నేను ఏం రిక్వెస్ట్ చేసి మీ అందరి తరఫున వారిని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ మరి ఈ పండుగను మీరు మంచిగా వైభవపేతంగా చేసుకోవాల్సిందిగా, ఆ లక్ష్మీదేవి మీకు కటాక్షం కావాల్సిందిగా, మీకు ఆ దేవుడు అన్ని విధాలుగా మీకు సంరక్షణ కూడా ఉండి మీకు అన్ని విధాల అష్టైశ్వర్యాన్ని కల్పించవలసిందిగా కూడా ప్రార్థిస్తూ శుభాకాంక్షలు.
చాలా ఆశ్చర్యం, సంతోషం కూడా వచ్చింది. వందలాదిగా ఏదో ఒక 20 మంది 30 మంది వస్తారని అనుకున్నాం, కానీ చాలా మంది వందలాది మహిళలు వచ్చి ఈ ముగ్గుల పట్ల ఇంకా సంస్కృతి సంప్రదాయాల పట్ల ఇంకా మహిళల్లో ఆనందం ఉన్నది అని అది నిరూపణకు ఈ ప్రోగ్రాం ఒక కారణం. ఈ ప్రోగ్రాన్ని ఘనంగా BRS పార్టీ ఆధ్వర్యంలో మరి సబ్బశెట్టి కోటేశ్వరరావు గారి నాయకత్వంలో ఇక్కడ మా వార్డు అధ్యక్షుడు సాంబశివరావు గారు, ఆ పట్టణ మహిళా అధ్యక్షులు పద్మక్క, వీళ్ళందరూ కూడా మిగతా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసిన BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాము. యువసారి అందరూ కూడా మీరు ప్రోత్సాహంగా బహుమతులు ఇచ్చారు. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళే కాదు, ప్రోత్సాహంగా బహుమతి అంటే మళ్ళీ పోటీకి ముందుకు పోవటానికి ఈ యొక్క ప్రోత్సాహం కల్పించడానికి అందరూ కూడా ప్రైజులు ఇచ్చిన ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
హనుమాన్పేటలో మహిళల కోసం ముగ్గులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మహిళలందరినీ ఉత్సాహపరిచే విధంగా మరి ఏర్పాటు చేసినటువంటి కోటేశ్వర్ సార్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
2వ వార్డు హనుమాన్పేట ఏరియాలో భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో మన BRS నాయకులు పెద్దలు కోటేశ్వరరావు గారు ఏర్పాటు చేసిన సంక్రాంతి ముగ్గుల పోటీకి చాలా గొప్ప ప్రోగ్రాం మరి కోటేశ్వరరావు గారు అన్నగారు చేశారు. విజయసింహారెడ్డి గారు చెప్పినట్టు మహిళలు ప్రతిరోజు గుమ్మల కాడ మరి ముగ్గులు వేస్తుంటారు. అందరినీ ఒక దగ్గర చేర్చి
ఒక పండుగ, అసలు పండుగ వాతావరణంలో ఇంత గొప్పగా ఇంతమంది మహిళలు, 200 మంది, 300 మహిళలు రావడం అంటే చాలా గొప్ప విషయం. చాలా గొప్పగా పార్టిసిపేట్ చేశారు, చాలా మంచిగా ముగ్గులు వేశారు.
మన వేదిక మీదకి వచ్చిన పెద్దలందరికీ, మన వెంకటేశ్వర రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అందరికీ, శ్రీధర్ గారికి, పేరు పేరు సాంబశివరావు సీఎం గారికి, అందరికీ పేరు పేరున, మన కౌన్సిలర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి సంవత్సరం మహిళలు కూడా ఇలాగే ముగ్గులు వేయాలని ఈ రోజు చాలా సంతోషంగా వేశారు. అందరికీ first prize, second prize, third prize, first prize 5,000, second prize 3,000 అని, థర్డ్ ప్రైజ్ 2,000 అని అందరికీ పేరు పేరున గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. కావున అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. 15
మొదటి బహుమతి పొందినటువంటి రంగమ్మ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారికి మొదటి బహుమతిని ప్రదానం చేస్తున్నటువంటి
2 భవాని.
అందరూ చప్పట్లతోటి వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ ముగ్గుల పోటీల్లో
ఈ ఫోటో తీయవే.
9 శ్రేష్ఠ వసంత,
అంటే నానమ్మతోటి మనవరాలు చూపిస్తారా?
శ్రేష్ఠ వసంత, భాగ్యలక్ష్మి, ఫణి, నాగమణి, K Alivelu, J Anusha, 23 Rajani,
వాళ్ళిద్దరి దగ్గర ఇటన్నా ఫోటో దిగండి.
గీతాంజలి, 30 రేవతి, 31 సునీత, 37, 38 కళమ్మ, 40 రజిత, 46, 47, 48 జయమ్మ.